ఇప్పుడు ఇద్దరు ఒకటయ్యారు.
దోస్తి సాయం వస్తే నన్ను ఇస్తాడు. ఈరోజు ఈరోజు చచ్చాను నేను.
కానీ ఈరోజు చేసుకో ముందే.
ఈరోజు చచ్చిపోయాను నేను.
నీకెందుకన్నా?
ఏ ఇప్పుడు ఇద్దరు ఒకటయ్యారంటే
ఒకటేరా
బ్యాంక్ వాడు వాడే అయితే ఫ్రీజ్ చేయకుండా ఎట్టుంటాడు మెయింటెనెన్స్ కింద? అకౌంట్ వాడదైతే ఫ్రీజ్ చేయకుండా ఎట్టుంటాడు? మెయిన్ మెయింటెనెన్స్ బ్యాలెన్స్ లేకపోతే ఫ్రీజ్ చేస్తాడు.
వాడు తీయడా ఇంకా?
ఆహా ఆహా ఎవడు అకౌంట్ క్లోజ్ చేస్తే ఇస్తాడు.
వెళ్ళి అడిగితే అంతకుముందు మరి ఐదు వందలు క్లోజ్ చేశాడు, వదిలాడు. ఎందుకు వదిలాడు?
అంతే, ఫ్రీజ్ చేసి తీయకుండా ఉంటే అట్టగే వదులుతాడు. మళ్ళీ ఇవి కూడా అట్టగే వదులుతాడు కాసేపు ఆగి కొన్ని రోజులకి.
కొన్ని రోజులు నెలలకు వదిలాడు.
మరి అదేరా.
ఎప్పటి నుంచి జరుగుతుంది ఇట్లా? ఆ లోన్ తీసుకున్నావు చూడు, హెచ్డిబి అదే చూసు అప్పుడు నుంచి.
ఉమ్, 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 అంతే.
చాలా నిన్న పొడి
ఉమ్, ఆరు కోతలు మోసాడు.
నిన్న పొడి చాలా నిన్న మంచి తీసుకుని చూడొచ్చు.
ఆ?
నిన్న పొడి చాలా వాళ్ళకి.
ఆ,
ఆహా, ఇక్కడ తీసుకున్నాను నిన్న.
మన దగ్గర తీసుకెళ్ళాడా?
లోపల ఇది తీసుకో అంటే ఇది తీసుకున్నాను నేను. నన్ను చేసింది బాగా నిన్న.
ఉమ్, లోడుకి వెళ్ళారు నిన్న. ఉమ్.
అలా
ఈరోజు గుండోడు నీకంటే ముందు వెళ్తున్నాడు షెకావత్.
దమ్ముంటే పట్టుకోవాలి
ఏ విన్నావా?
అన్నా అన్నా
దమ్ముంటే పట్టుకోవాలంట.
నీతో నీకంటే ముందు వెళ్ళిపోవాల్సిన నేను తెలుసుగా.
అది చేత తీసుకున్నా
కొనారు అంట,
సమోసా నాకు ఇస్తాడు.
ఈ కోనారు అంట వెళ్ళిపో
సానికి వెళ్ళాం, సాని పడింది.
నువ్వేంట్రా వెనకే కొట్టకుండా ముందు వెనకే కొడతావు?
కొత్త కొత్త
ముందు అటు నుంచి ఇటు ఇటు
అయిపోయింది నీ రేకు.
నారేకు నారేకు
నుంచి అటు.
అది వాడిది ఒరిజినాలిటీ అనమాట.
అన్నా మనన్నా నీ కత్తరు రా అన్న తీసుకెళ్ళాను. సాయం చెప్తాను అల్లాడుతుంది.
నేనే ఆ దగ్గర తీసుకుంటే.
దగ్గర
నాకు తెలియదు.
ఇదిగో
ఏరా నేనే ఎగిరించుకుని నాకు ఇచ్చారు రెండు మూడు వచ్చి. బాగానే ఉంది.
స్టాప్ ఉంది, స్టాప్గా ఉంది.
అయస్కాంతం అతుక్కుంటుంది మరి. అయస్కాంతం అతుక్కుంటుంది.
అరే చూడేమంటున్నాడు,
తెగితే చూసుకోమని కింద.
ఐస్ ఖాతా ఒత్తుక్కుంటుందా అంటున్నాడు. వాడు అసలు ఎవడో, వాడు ఒరిజినల్,
ఏ నువ్వు క్యాబ్ తీసుకెళ్ళావా?
వాడిది ఒరిజినల్ రేకు, వాడిది అసలు ఎవడో.
ఆ. ఆ, ఆ.
ఎంగళపాలెంలో మూడు బిల్డింగ్ అని చూతా.
ఇప్పుడు ఎక్కడా ఇది బిల్డింగు?
ఇది ఇదేమో మారుతున్నారు.
మూస్టేర్లా?
అయితే ఈ మారుతున్నారాయన ఏం చేశాడు, ఎంగళపాలెం వాళ్ళ ఫ్రెండ్ది మూడు స్టేర్లు సేమ్ లంక అంట. పదే పది రోజుల్లో ఫోన్ చేస్తా అన్నాడు. ఎమ్మటనే భలే కలిసి వచ్చింది. ఇది మాత్రం
లేబర్ అయితే కష్టంరా.
లేబర్ కాదు, ఏది ఇది లేబరు, అది మెటీరియల్.
వెళ్ళి పోసుకో హ్యాపీగా, హ్యాపీగా పోసుకో లేబరు.
ఆయన ముందే మాట్లాడాడు.
ఏ రాజాగా
ఉమ్, అంతే. అరే ఆడసేవా మాట్లాడారు
యాడో తాట చెప్పకూడదు,
అసలు చెప్పు. ఏ, అమ్మా. యాడ్రా?
యాడో తాట
చెప్పకూడదు అట్లాంటివన్నీ.
తవ్వకాలు బయటపడతారు. తవ్వకాలు బయటపడినప్పుడు ఆ చేయలేరు అనుకో.
తవ్వకాలన్నీ బయటపడతాయి.
ముందు మన ముందు ఆయన చెప్పారు మళ్ళా నాకు
ఆ మూడు
మధుకా?
మెటీరియల్ మెటీరియల్
మధుకే చెప్పాలి. ఎవరికి?
ఆయనకి ఆయన నెంబర్ నాకు ఇలా తీసుకున్నాడు అంతే.
మంచిదేగా.
ఇంకా మనకి పని ఆగదు.
చూసా, ఇది అయిపోయిన తర్వాత ఇసిరేసాడు దాన్ని.
ఆహా, ఇస్తారా నేను అయిపోయింది.
నీళ్ళు అయిపోతే మళ్ళీ రేపు పొద్దున అవసరం రాదా?
అది చూడు కోణం మీదకి వేసాడు, నీళ్ళు అన్నీ పోసాడు.
అరే బిట్టులు వస్తున్నాయిరా. ఇప్పుడు కాదు కదా క్యాండీ, ఒకసారి ఇటు బిట్టులు వస్తున్నాడు. కొత్త ఫోన్ అది ఓపో, అదే ఇప్పుడు దాతను కొన్నాడే ఆ ఫోనే సేమ్ అంతకుముందు కొన్నా.
ఎఫ్ ట్వంటీ నైన్ అదే నీ ఫోన్ ఎఫ్ ట్వంటీ నైన్.
అదే నేను నువ్వు నీకు తెలుసుగా ఈఎంఐలో తీసుకున్నా నా ఫోన్ అని.
ఏమైంది?
బిట్టులు చూస్తుంటే ఈడు ఇంతే మావిడ మావిడ వచ్చి ఫోన్ చూస్తున్నాడు.
ఎవరు?
అది ఎందుకు అసలు అటు చేసేది, వాళ్ళ ఇంట్లో ఫోన్ లేవా, వాళ్ళ కొంపల్లో ఫోన్ లేవా, మాయదారు నా భర్త నిజం భయంకరంగా తిట్టింది. ఏళ్ళ ముందు ఒక రౌండ్ అయితే ఇంటికి వెళ్ళినా ఇంకో రౌండ్. ఇంకా
బా
అడుగు అంటే అవసరం అయితే మళ్ళీ అయ్యో మాయదారు నా భర్త నేను
వాడే
ఒక్కసారి తిట్టింది అయ్యా ఆ రోజు మాత్రం.
నేనేమన్నా శివా?
వా ఏమనుకున్నా ఎందుకుంటుంది.
శివ నిన్నేమన్నా?
వీడు సైలెంట్గా ఉన్నా బాగుండేది, లక్కీ పక్కన పెడతాం వల్ల ఆ రాజేష్ గారు అయితే నవ్వుకోలేక వచ్చాడు. అయితే అంతకుముందు మార్చిన కళ్యాణ్ చేసేవాడిని. ఆ ఫోన్ తీసుకొని రూములు ఉండే వరుసగా, ఆ రూములోకి వెళ్ళి తలుపేసుకున్నాడు.
అవును.
అడుగు అరే చేస్తున్నావు చేస్తున్నావు అదిగో నేను అబద్ధం కాదు, నిజం చెబుతా. ఇంకా ఇంక మోయిస్తున్నాడయ్యా, సౌండ్లు పెడుతున్నాడు. అయ్యయ్యో సౌండ్లు వస్తున్నాయి.
ఎక్కడ అంటే రూమ్లో ఉన్నా, రూమ్లోనా? నిజమా? ఎక్కడ అంటే రూమ్లోనా?
రూమ్లోనే.
అక్కడ వరుసగా ఉంటాయి కదా.
అదే
పన్నెండు అయింది. అయ్యా ఓ పక్క అది అయిపోయింది. వీడు ఇంకా పెడుతున్నాడు. వీడు సూపర్ ఫాస్ట్ అనమాట. వీడు పనుల దగ్గరికి వెళ్ళి రోడ్ల మీద తిరిగి వస్తాడు.
ఎలా సమా ఎలా సోమవారం పోతున్నా?
ఈరోజు ఎండ ఫుల్గా ఉందిరా, ఎండ బేభత్సంగా ఉంది ఎండ. బయట తిరిగేవాడు సావడమే.
మధు కొడుతున్నాడు రా.
ఆయన్ని మరి అందగాన్ని మన ఎదురుగా
రే రే కానాలంటే లాగురారా.
మా అన్నయ్య పైపు లెఫ్ట్ బ్రేక్ కొట్టుకుంటా చెప్తాను నేను అక్కడ కాదు కొన్నాను పని ఉంది నాకు మళ్ళీ.
నువ్వు పన్ను మీద తిరుగు.
ఎక్కడికైనా పోతావా? ఎక్కడికైనా పోతాను నేను ఈ మోటో వాళ్ళేసి.
ఇస్తాడు గారా, ఏమైంది ఇప్పుడు?
నేను ఒకేసారి ఆ లోడ్ ఎత్తే రెండింటి మీద
రెండు ఎత్తాడు, ఏం చేస్తాడు ఇవ్వక.
చూడన్న కానాలు లాగమంటే
లాగురా, నాలుగు లైన్లకు లాగు.
తప్పులు ఎత్తుకుంటాను కదా.
వాడు ఎత్తుకుంటాడులే, లాగురా.
నేను చెప్పలేకుండా ఊర కానాలు
కానీ అలాగా కష్టమే, కానీ ఇంకేం చేస్తాం. ఒప్పుకున్న పెళ్ళికి మేళం వాయించక తప్పదు. ఏం చేస్తాం కానీ.
కానాలు చెప్పులు ఎత్తుకుంటా, సామాన్ తీసుకుంటా, అన్ని నేనే చేస్తాను.
నీ బొచ్చులు రెండు కడుగుతున్నాడు.
బత్తలు
నేను మర్చిపోయా, వేస్ట్ అంటే ఉంచు పరగ మర్చిపోయింది.
ఏడయాలా?
యాడ అవసరం ఎత్తి పక్కన పెట్టు.
ఎత్తి పక్కన పెడితే వాళ్ళు అక్కడ గుంటలో వేసుకుంటారు. పేపర్లు తీసేసి పక్కన పెడితే.
అబ్బో అంత స్టాఫ్ మన కాదు.
ఇంటికాడ పెట్టారు, ఇంటికాడ ఇంటికాడ ఇస్తారా ఇంటికాడ
యాడా ఏడా రా పెట్టేస్తారా?
ఆయన ఇస్తాను ఒక ఆయన.
కానీ కానీ ఆకలి వేస్తుంది ఈరోజు, ఏందో జావ కూడా తాగలే.
అదేంటి
జావ తాగినంతే ఏందో ఈరోజు ఆకలి వేస్తుంది. అప్పుడే రోజు ఒంటి గంట దాకా కూడా అయ్యేది.
ఎంత భయం?
టైం పన్నెండు అయింది.
అరే శివ, నీ పాట అయిపోయింది నన్ను
నిన్న పదకొండింటికే తెంగేసాను నేను.
నన్ను కరెక్ట్గా టయానికి నీ తమ్ముడు వచ్చి ఐదు గంటలు ఇచ్చాను నన్ను ఇంట్లో పెట్టి. అవును, మదన తెల్లాళ్ళు ఉన్నాడు.
మధు ఉంటాడు రా తెల్లార్లు, మనం ఉండలేంగా.
నేను అనక నా ముందే మా మదన అవుతాడు, కానీ మా అమ్మ అయిపోయింది.
ఈరోజు మీ మామ రావటం లేట్ అయిందిలే భాయ్. ఆయన రావటం లేట్ అయింది అందుకే. అందులో అన్నీ ఇరవై ఒకటిలే వాళ్ళే.
ఈరోజా?
అందుకని నేను మదన తెలియ గోడ ఎక్సైజ్. నెక్స్ట్.